వర్తమాన కాలాన్ని బాగా ఉపయోగించుకోండి. భవిష్యత్తు కాలంలో గాలి మేళ కట్టకండి. భూతకాలం రోజు తలపెట్టుకుని టైం వేస్ట్ చేసుకోవద్దు. పరమేశ్వరుడు కాలరూపంలో ఉన్నాడు, కాల ప్రవాహంలో ఉన్నాడు పరమేశ్వరుడు. అంచేత మీరు చచ్చిపోవడానికి సాధన చేయక్కర్లేదు, దుర్గుణాలు పోగొట్టుకోవడానికి సాధన చేయండి. మన శరీరం చచ్చిపోవడానికి సాధన ఎందుకంటే ఏ రోజున చచ్చిపోతుంది. ఈ దుర్గుణాలు లోపల ఉన్నటువంటి ఈ సంస్కారాలు, చెడ్డ వాసనలు, చెడ్డ తలంపులు అవి పోగొట్టుకోవడానికి ప్రయత్నం చేయండి. శరీరం ఉండ ఈ శరీరం ఏదో రోజున చనిపోతుంది. అంచేత శరీరం ఉండగానే చావుతోటి పుట్టుకతోటి సంబంధం లేనటువంటి ఒక సత్య వస్తువు, ఒక బ్రాహ్మ ఒక ఒక బ్రహ్మము ఒక బ్రహ్మము ఈ సృష్టి పంచభూతాలు జీవకోటి ఏ బ్రహ్మములోంచి వస్తున్నారు? ఆ బ్రహ్మ అంతటా ఉంటేనే కాదు, మీ హృదయంలో కూడా ఉంది. దాని తాలూకు ఎరుక మీకు కలగాలి, దానితో మీకు తాదాత్మ్యం కలవాలి. ఈ శరీరం చనిపోయేటప్పుడు మీరు కాలం వేస్ట్ చేసుకోవద్దు. ఈ శరీరం చనిపోయే లోపల మీరు ఆ బ్రాహ్మీ స్థితిని పొందాలి. శరీరం చనిపోయినా చావుతోటి, పుట్టుకతోటి, ముసలితనంతోటి, సారవుతోటి, టెన్షన్ తోటి ఏమీ సంబంధం లేనటువంటి ఒక పురుషుడు మీ లోపల ఉన్నాడు. మీ భర్త, మీ నిజమైన భర్త మీ మీ హృదయంలోనూ ఉన్నాడు. మీ నిజమైన స్నేహితుడు వాడు అక్కడ ఉన్నాడు. నాకు దిక్కు లేదని అనుకోకుండా వాడి లోపల మీ హృదయంలోని స్వామి మీకు నిజమైన దిక్కు. అంచేత వాడు మీరు శరీరం ఉండగా, శరీరం శ్మశానానికి వెళ్ళి కాలిపోయి బూడిద అవ్వకముందే, మీ ఆరోగ్యం బాగున్నప్పుడే మీరు లోపలున్న ఈశ్వరుణ్ణి, ఆ పురుషోత్తముణ్ణి, ఆ పరమాత్మని, ఆ బ్రహ్మముని ఆ బ్రహ్మముని ఇందాక మదర్ టెరిసా చెప్పాను కదా, పరమాత్మ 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 అంటే పరమాత్మ తెలియబడడు. మీరు అందుకోండి, వాడిని పట్టుకోవడానికి ప్రయత్నం చేయండి, వాడిని తెలుసుకోవడానికి కృషి చేయండి. వాడు లోపల ఉన్నాడు, ఉన్నాడు కాబట్టి మీకు తెలియబడతాడు. లేకపోతే లేకపోతే మీరు కృషి చేసినా తెలియబడ్డు, ఉన్నాడు కాబట్టి తెలియబడతాడు. అని ఊరికే పరమాత్మ పరమాత్మ అని అలా నోటితో ఏదో మాటలు చెప్పి కాలక్షేపం చేసుకోకండి. మేక్ ఎఫర్ట్, తగిన ప్రయత్నం చేసుకోండి. అంటే మీకు ఈ శరీరం వస్తే చావు వస్తుంది, చావు వస్తే పుట్టుకొస్తుంది, ఇదే పెద్ద చక్రం ఇది. అయితే మీరు ఏది చేసినప్పటికీ కర్మ మార్గంలో ప్రయాణం చేయండి, జ్ఞాన మార్గంలో ప్రయాణం చేయండి, ఏ మార్గంలో ప్రయాణం చేసినప్పటికీ ఆ లోపల లక్ష్యం ఏంటంటే లోపల ఈశ్వరుని, లోపల ఒకడు ఉన్నాడు, వాడు నేనై ఉన్నాను, వాడు అంశ నేనై ఉన్నాను. అయితే వాడు అక్కడ వాడు పొందాలి. ఆ లోపల పొందవలసిన మన లక్ష్యం అది, మన గమ్యం అది. అంచేత మనకు అదృష్టం వెంటాడుతున్నా, బాహ్య పరిస్థితి దురదృష్టం వెంటాడుతున్నాం. మన గమ్యాన్ని మనం మిస్ అవ్వకూడదు. ఈ అదృష్టము కూడా స్వప్నమే, దురదృష్టం కూడా స్వప్నమే. అంటే ఇవన్నీ ఓ పక్కన పెట్టి నీ లోపలటువంటి ఓ పూర్వజన్మ ఎటువంటిది, రాబోయే జన్మ ఎటువంటిది, ఈ అబద్ధాల కోసం వెతుక్కోకుండా లోపల ఒక సత్యం ఉంది. అది వ్యవహారిక సత్యం కాదు, అది అండయింగ్ స్పిరిట్, అది పారమార్థిక సత్యం. అక్కడ అక్కడికి మీరు మేలుకోవాలి. అక్కడ మీరు నిద్రలోంచి జాగ్రత్త అవస్థలోకి మేలుకోవడం కాదు, మీరు జాగ్రత్త అవస్థలో ఉండగా మీ హృదయంలోని సాక్ష్యముకు మేలుకోవాలి. దాన్ని మీరు శాస్త్రాన్ని మీ శాస్త్రాన్ని మీరు సహ సహకారం తీసుకోండి. మీకు భగవంతుడు ఇచ్చిన అవకాశాన్ని సహకారం తీసుకోండి. భగవంతుడు మీకు ఏ ఏది అవకాశాలు ఇచ్చాడో అవకాశాలు దుర్వినియోగం చేసుకోకుండా ఆ ఉదయం బ్రహ్మ పదార్థంలోకి మేలుకోవడానికి మీరు ప్రయత్నం చేయండి. డోంట్.